ఓ నన్నోవయ్యా మన బాధ తీసినోరి ప్రభు యేసు జన్మిస్తోండ్రల్లి. నీవ పాపం మరదానోరి, నీకు రక్షణ ఇయ్యానోరి. నీవ పాపం మరదానోరి, నీకు రక్షణ ఇయ్యానోరి. ఓ రే లా రే ల రే లా ఆరెల రే ల రే ల రే లా రే రి లై సరి రి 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 లా. ఓ రే లా రే ల రే లా ఆరెల రే ల రే ల రే లా రే రి లై సరి రి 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 లా. మన కోసమే దిగి వత్తురు దేవాలోకం విడిచి మంచు. మన కోసమే దిగి వత్తురు దేవాలోకం విడిచి మంచు. కన్య మరియా కొండ తల్లి రక్షకునిగా పుడుతురయ్యో. లోక పాపం కాంతానికి గొర్రె పిల్లగా వత్తురయ్యో. కన్య మరియా కొండ తల్లి రక్షకునిగా పుడుతురయ్యో. లోక పాపం కాంతానికి గొర్రె పిల్లగా వత్తురయ్యో. ఓ రే లా రే ల రే లా ఆరెల రే ల రే ల రే లా రే రి లై సరి రి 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 లా. ఓ రే లా రే ల రే లా ఆరెల రే ల రే ల రే లా రే రి లై సరి రి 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 లా. షాలేము రాజు ఓ నా పెద్దే ఓ నా రాజ్యం సమాధానమే. షాలేము రాజు ఓ నా పెద్దే ఓ నా రాజ్యం సమాధానమే. యూసఫురు దానికి యూదా గోత్రుంటి పుడుతోరయ్యో. పాప రోగ తింటి సానికి పాపం ఎల్లకుండా వత్తోరయ్యో.
కుంత పోలో రోజానికి యూదా గోత్రంతే పుట్టోరయ్యో, పాప రోగ పింటిసానికి పాపం ఇల్లకుండ వత్తోరయ్యో. ఓ రేలా రెల రెల్లా ఆరెల రెల్ల రెల రేలా రెలయ్యో సై రే రే రేలా. ఓ రేలా రెల రెల్లా ఆరెల రెల్ల రెల రేలా రెలయ్యో సై రే రే రేలా. ఊరు వాడా కేంద్రాటల్లి ఏసే మనకు భగవంతుడు. ఊరు వాడా కేంద్రాటల్లి ఏసే మనకు భగవంతుడు. నిత్య జీవం ఈదానుంది, స్వర్గలోకం ఓదానుంది. మారు మనసు పొంది నిమ్మ యేసు దేవుని నమ్మి మంద. నిత్య జీవం ఈదానుంది, స్వర్గలోకం ఓదానుంది. మారు మనసు పొంది నిమ్మ పొంది మంద. ఓ రే లారెల రెల్ల ఆరెల రెల్ల రెల రేలా రేలయ్యో సై రే రే రేలా. ఓ రే లారెల రెల్ల ఆరెల రెల్ల రెల రేలా రేలయ్యో సై రే రే రేలా. ఓ నాన్నోవయ్యా బెత్లెహేము నాటిదల్లే ప్రభు యేసు జన్మిస్తోందల్లి. ఓ నాన్నోవయ్యా మన బాధ తీసినోరే ప్రభు యేసు జన్మిస్తోందల్లి. నీవ పాపం నొరదానురే, నీకు రక్షణ ఇయ్యానురే. నీవ పాపం నొరదానురే, నీకు రక్షణ ఇయ్యానురే. ఓ రేలా రెల రెల్ల ఆరెల రెల్ల రెల రేలా రేలయ్యో సై రే రే రేలా. ఓ రేలా రెల రెల్ల ఆరెల రెల్ల రెల రేలా రేలయ్యో సై రే రే రేలా.
హల్లెలూయా. అందరు చప్పట్లు కొట్టారయ్యా.
ఏం మా మేమైతే ఒక్కనే ఎప్పుడు వస్తుంటే కానీ మా వాళ్ళు ఇక్కడ పత్తులు చెప్తా నాకు ఇప్పుడే వస్తాను.
హల్లెలూయా. మన మధ్యలో మరి గ్రామ మాజీ సర్పంచ్ గారు సంజీవ్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తుంటున్నాం, ముందుకు రావాలని కోరుతున్నాం.
ఇక పత్తిలో పోయిన వాళ్ళందరూ అందరిని పట్టుకొని వచ్చారంటే ఖచ్చితంగా లేట్ అవుతుంది. అందరికైనా ఒక్కరి కోసమైనా ఆగాల్సి వచ్చింది. అట్లా మా బావ పోయి అటు లగ్గ అటు ఉండే శ్రీరాలు వెళ్ళారు మన ఘటనకి వస్తాను అందువల్ల వచ్చింది వాళ్ళ కోసం ఒకరు ఆగే వరకు వాళ్ళకి ఇంకా బండి ఎరికి ఇచ్చి వచ్చేసిన. అన్న.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అలాగే ఈ సమయంలో మరి చాలా మంది పాటలు పాడే వాళ్ళు ఉన్నారు. కాకపోతే చలికాలం కదా, కొంతసేపు అయితే మనం ఇక్కడ నిలబడలేము, కూర్చునలేము, ఎందుకంటే చలి తీవ్రత బాగుంది కాబట్టి ఆ ఆరాధనలోనికి వెళ్దాం. అందరం కూడా కొద్దిసేపు ఆరాధనలోనికి వెళ్దాం. మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులు ఆ సొలోమోన్ అన్నగారు, అలాగే శ్యామన్న, అలాగే జాషువా శంకరన్న ముందుకొచ్చి ఆరాధనలో నడిపిస్తారు. అందరం కూడా ఏకీభవించి ఆరాధన చేద్దాం. అందరూ కూడా కొంతసేపు నిలబడదాం, లేచి నిలబడదాం. ఉన్న స్థలంలో నుండి దేవుని స్తుతిద్దాం, ఆరాధన చేద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. గొప్ప తండ్రి, మహోన్నతుడా, మహాఘనుడా, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
హల్లెలూయా, హల్లెలూయా,
గొప్ప రాజా, నీకు వందనాలు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
పరిశుద్ధుడా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
ప్రభువా నీకే స్తుతి స్తోత్రాలు.
అత్యున్నత సింహాసనంపై ఆసీనుడా, నీకు స్తోత్రం.
హల్లెలూయా. పరిశుద్ధుడవగు తండ్రి, కోట్లాది వందనాలు, వేలాది స్తుతి స్తోత్రాలు, స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి.
దేవదూతల చేత అనునిత్యము కొనియాడబడుచున్న పరిశుద్ధుడా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభా, గొప్ప తండ్రి, నీకే స్తోత్రం, స్తోత్రం.
ఆరాధనీయుడా, పూజనీయుడా, రాజులకు రాజువైన తండ్రి, ప్రభులకు ప్రభువైన దేవుడా, నీ కోట్లాది వందనాలు, నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ తండ్రి.
గొప్ప తండ్రి, నీకు వందనాలు. పరిశుద్ధుడా, నీకు స్తోత్రం. పరిపూర్ణుడా, ప్రసిద్ధుడా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
యేసు నీకు వందనాలు, స్తుతి స్తోత్రములు ప్రభా, నీకు వందనాలు, స్తోత్రములు, స్తుతి స్తోత్రములు
అనువాడా, ఉన్నవాడా, మొదటివాడా, కడపటివాడా, నీకు స్తోత్రం, స్తోత్రం,
హల్లెలూయా,
తండ్రి.
స్తోత్రం,
హల్లెలూయా,
దేవా, నీకు వందనాలు,
స్తోత్రం.
హల్లెలూయా.
వేలాది స్తుతులు స్తోత్రాలు,
సైన్యములకు అధిపతి అయిన యెహోవా, నీకు స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రములు,
స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దేవాధిపతి నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. అయ్యా నీకు వందనాలు, వందనాలు ప్రభా, నీకు స్తోత్రములు దేవా, నీకు స్తోత్రములు అయ్యా నాయన ప్రభా, నీకు స్తోత్రం.
అయ్యా నీకు వందనాలు, నీకు మహిమ, నీకు స్తోత్రం,
అత్యున్నతమైన స్థానమును విడిచిపెట్టి మా కొరకు రిక్తుడిగా ఈ లోకానికి అవతరించిన వాడా నీకు స్తోత్రములు ప్రభా.
అయ్యా అయ్యా
హల్లెలూయా, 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 హల్లెలూయా,
గొప్ప తండ్రి నీకు వందనాలు, పరిశుద్ధుడా నీకు వందనాలు,
ఒకసారి యూట్యూబ్ ఆన్ చేయి.
హల్లెలూయా.
ప్రేమగల నీకు స్తోత్రములు,
స్తోత్రం,
లైవ్
స్తోత్రములు.
స్తోత్రం, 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 స్తోత్రం.
లైవ్ పెట్టిన అయితే మీ లింక్ ఒకసారి అలా లింక్
స్తుతి, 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 స్తుతి.
గ్రూప్లో గ్రూప్లో సెండ్ చేయి ఒకసారి లింక్. లింక్ గ్రూప్లో సెండ్ చేయి అంటాను.
పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా.
హల్లెలూయా, హల్లెలూయా,
దేవానికి వందనాలు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
హల్లెలూయా.
రాజుల రాజా, ప్రభువుల ప్రభువా, నీకు వందనాలు.
స్తోత్రం. స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
రాజుల రాజా, దేవానికి వందనాలు.
స్తోత్రం, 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 స్తోత్రం.
మహోన్నతుడా, మహాఘనుడా, బలవంతుడా.
అయ్యా నీకు వందనాలు, వందనాలు, స్తుతులు, స్తోత్రములు, రాజా నీకే స్తోత్రం, దేవా నీకే స్తోత్రం.
పరిశుద్ధుడా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మహామహుడవని దేవుని గలమెత్తి దేవుని ఆరాధన చేద్దాం.
అందరం కూడా చేతులెత్తి ప్రభుని మహిమపరుద్దాం.
అందరు చప్పట్లు కొట్టి దేవుని ఆరాధన చేద్దాం గలమెత్తి.
Praise the Lord. స్తోత్రం.
మహామహుడవని నిన్ను గలమెత్తి కొనియాడేదన్, మహోన్నతుడవని మహిమను చాటేదన్. మహామహుడవని నిన్ను గలమెత్తి కొనియాడేదన్.
మహిమను నే చాటెదను. ఆపత్కాలములో నమ్మదగిన నజరేయుడా, ఆశ్చర్య కార్యములు జరిగించు అద్వితీయుడా, నిన్ను కీర్తింతును, నిన్ను ఘనపరతును, నిన్ను కీర్తింతును, నిన్ను ఘనపరతును. యేసునికే ఆరాధన, నా తండ్రినికే ఆరాధన, యేసునికే ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన, నా యజమానుడా, విజయశీలుడా, ప్రేమాపూర్ణుడా, నా ఆరాధ్యుడా, నా యజమానుడా, విజయశీలుడా, ప్రేమాపూర్ణుడా, నా ఆరాధ్యుడా, మహామహుడవని నిన్ను గలమెత్తి కొనియాడెదన్. మహోన్నతుడవని నీ మహిమను నే చాటెదన్. స్తోత్రం, హల్లెలూయా. అందరం చప్పట్లు కొడుతూ దేవునామని ఘనపరుద్దాం.
హల్లెలూయా.
మహోన్నతుడు, పరిశుద్ధుడు, ఆరాధనకు యోగ్యుడైనటువంటి దేవుణ్ణి, ప్రార్థన ఆలకించేటువంటి దేవుణ్ణి, అద్భుత కార్యములు చేయగలిగినటువంటి దేవుణ్ణి.
స్తోత్రం, స్తుతి, మహిమ.
స్తోత్రం. బానిసత్వములో ఉన్న నీ ప్రజలు వారి కష్టములు నిన్ను చేరగా, బానిసత్వములు ఉన్న నీ ప్రజలు వారి కష్టములు నిన్ను చేరగా, నీ ప్రజల బాధను వారి ఆవేదనను కన్నీటి రోదనను చూసిన వాడవయ్యా. నీ ప్రజల బాధను వారి ఆవేదనను కన్నీటి రోదనను చూసిన వాడవయ్యా. ఎంత మంచి దేవుడవయ్యా, కృపతో రక్షించినవయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నీ ప్రేమకు సాటి లేదయ్యా. యేసునికే ఆరాధన, నా తండ్రికే ఆరాధన, యేసునికే ఆరాధన, నా తండ్రికే ఆరాధన. నా యజమానుడా, విజయశీలుడా, ప్రేమాపూర్ణుడా, నా ఆరాధ్యుడా, నా యజమానుడా, విజయశీలుడా, ప్రేమాపూర్ణుడా, నా ఆరాధ్యుడా, మహామహుడవని నిన్ను గళమెత్తి కొనియాడేదన్, మహోన్నతుడవని నీ మహిమను నే చాటేదన్. స్తోత్రం. అంధకారములో చీకటిలో జీవిస్తున్నటువంటి జీవితాలకు వెలుగునిచ్చేటువంటి దేవుడు, నిన్ను హెచ్చించి నిన్ను ఘనపరచగలిగిన దేవుడు. మరి ప్రభుని ఘనపరుద్దాం. స్తోత్రం. అంధకారములో ఉన్న నన్ను
అంధకారముల
ఉన్న నన్ను నీవు అనేకులకు నీ వెలుగుగా మార్చితివి. అంధకారములో ఉన్న నన్ను నీవు అనేకులకు నీ వెలుగుగా మార్చితివి. ఇంతగా నన్ను హెచ్చించుటకు దీవించుటకు ఏ పాటివాడను. ఇంతగా నన్ను హెచ్చించుటకు దీవించుటకు ఏ పాటివాడను. నీ వంటి దేవుడు లేడయ్యా,
కృపతో ఘనత
నీ వంటి దేవుడు ఎవరయ్యా? నీ సంకల్పం ఎంతో గొప్పదయ్యా. ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. విజయశీలుడా, ప్రేమాపూర్ణుడా, నా ఆరాధ్యుడా, మహామహుడవని నిన్ను గళమెత్తి కొనియాడెదను. మహోన్నతుడవని నీ మహిమను నే చాటెదను.
హల్లెలూయా, ప్రైజ్ the lord. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరం కళ్ళు మూసి ప్రభుని స్తుతిస్తాం.
దేవా నీకు స్తోత్రం, రాజా నీకు స్తోత్రం, మహోన్నతుడా, మహాగణుడా, కృపగల దేవా, జాలిగల తండ్రి, ప్రేమగల దేవా, యేసు నీకు వందనాలు, దేవా నీకు వందనాలు, రాజుల రాజా నీకు వందనాలు, ప్రభువుల ప్రభువా నీకు వందనాలు, కృపా సత్య సంపూర్ణుడా నీకు వందనాలు.
హల్లెలూయా, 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 హల్లెలూయా. లోక రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు నిన్ను ప్రేమించి, మనల్ని ప్రేమించి, మన కొరకు ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడు, మానవ స్వరూపమును ధరించుకుని వచ్చిన దేవుణ్ణి కొద్ది నిమిషాలు ప్రభుని ఘనపరుస్తాము.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
దేవాది దేవా,
హల్లెలూయా,
స్తోత్రం.
అయ్యా పాపముల చేత శాపముల చేత కొట్టుకొని
హల్లెలూయా, హల్లెలూయా. సోదరాలు, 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 సోదరాలు,
పరిశుద్ధుడైన దేవా స్తోత్రం, మహోన్నతుడా స్తోత్రం,
ఆకాశ మహాకాశములు పట్టజాలని
సోదరాలు.
హల్లెలూయా,
గొప్ప దేవా
దేవానికి వందనాలు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
వేలాది స్తుతులు, సోదరములు, సోదరములు,
తండ్రి, రాజుల రాజా, ప్రభువుల
అయ్యా నీకు
సోదరములు,
ప్రభువా నీకు మహిమ.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
సోదరములు తండ్రి.
నిన్న నేడు రేపు నిరంతరం మారని దేవా, ఏకరీతిగా ఉన్న ప్రభువా నీకు స్తోత్రములు తండ్రి.
హల్లెలూయా. స్తుతి వందనాలు, స్తుతి సోదరములు, స్తుతి సోదరములు, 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 సోదరములు తండ్రి.
ఇదిగో సర్వలోక మానవాళి కోసం ఇదిగో పరలోకాన్ని
అయ్యా స్తోత్రం,
వేలాది స్తుతి సోదరాలు, స్తుతి సోదరాలు.
కాదనుకొని నిన్ను నీవు రిక్తునిగా చేసుకొని ప్రభువా ఈ లోకానికి నవతారిగా వచ్చి ప్రభువా అయ్యా నీ యవ్వన రక్తాన్ని మా అందరి కోసం కార్చి ఇదిగో మరణించి మూడవ రోజున తిరిగి లేచిన ప్రభువా నీకు స్తోత్రములు, స్తుతులు, మహిమ చెల్లిస్తూ ఉంటున్నాం.
అవును ప్రభువా నీకు వందనాలు. వేలాది స్తుతి సోదరాలు. యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు. అవును ప్రభువా నీకు వందనాలు. వేలాది స్తుతి సోదరాలు, స్తుతి సోదరాలు, స్తుతి సోదరాలు.
అయ్యా
ఇదిగో సర్వలోకములను
ప్రభువా నీకు వందనాలు.
హల్లెలూయా.
సర్వలోక పాప పరిహారం
యేసయ్యా నీకు వందనాలు,
అయ్యా
కోసం ఇదిగో లోకానికి వచ్చిన
యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు,
అవును యేసయ్యా స్తోత్రం.
దేవుడవు నాయన. ఇదిగో లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్లగా ఈ
యేసు నీకు వందనాలు. అవును ప్రభువా నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రాలు,
హల్లెలూయా,
లోకానికి వచ్చిన దేవుడవు ప్రభువా నీకు స్తోత్రములు నాయన.
స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి.
నువ్వు చేసిన
అయ్యా
అవును ప్రభువా నీకు స్తోత్రాలు తండ్రి.
త్యాగానికి మేమేమి చెల్లించగలమయ్యా నా తండ్రి, నా ప్రభువా నీకు స్తోత్రములు తండ్రి.
అవును దేవా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి.
నన్ను రక్షించడానికై
యేసు నీకు వందనాలు
అయ్యా
ఇదిగో సిలువకెక్కిన దేవా నీకు
ప్రభువా, నీకు వేలాది స్తోత్రములు తండ్రి.
అయ్యా
స్తోత్రములు ప్రభువా.
అవును దేవా నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి.
అయ్యా నీ యొక్క రక్తములో నా పాప శాపాలన్నింటినీ కడిగిన ప్రభువా నీకు
హల్లెలూయా, స్తోత్రం,
యేసయ్యా నీకు మహిమ, నీకు
స్తోత్రములు.
స్తోత్రమయ్యా.
నీకే అయ్యా యుగ యుగాలకు మహిమ చెల్లిస్తూ ఘనత
మహిమ, నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ తండ్రి.
హల్లెలూయా,
ప్రభువా నీకు
చెల్లిస్తూ
స్తోత్రం.
మహిమ, నీకు మహిమ, నీకు మహిమ తండ్రి.
ఆకాశ మహాకాశములు పట్టచాలని గొప్ప దేవా నీకే
హల్లెలూయా, స్తోత్రం,
అవును దేవా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు తండ్రి.
కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రములు తెలియజేసుకుంటూ ఈ కొద్ది స్తుతి ఆరాధన యేసుక్రీస్తు ఘనమైన నామమున సమర్పించి వేడుకుంటున్నాము తండ్రి.
యేసయ్యా నీకు వందనాలు.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. అందరం కూడా కూర్చుందాం. హల్లెలూయా. ఈ సమయంలో వాక్యం కోసం ఆ మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులు సొలొమోనన్న ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడైన తండ్రి, కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ప్రభా, మరి ఇంతవరకు నాయన నీకు స్తోత్రములు చెల్లిస్తూ వచ్చినాను ప్రభా. నీ యొక్క ప్రభు నాయన మరి ప్రోగ్రాం మేము విని ఉన్నాం తండ్రి, నీకు స్తోత్రాలు తండ్రి. అవును ప్రభా, నువ్వు చెప్తున్న విధానం బట్టి తండ్రి నీకు స్తోత్రాలు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా వద్దకు రమ్మని పిలుస్తూ వచ్చినావు తండ్రి. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తూ వచ్చినాం నాయన, నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా నీ యొక్క జన్మదినములో ప్రభా నీకు స్తోత్రములు చెల్లిస్తూ వచ్చినాం తండ్రి.
అయ్యా నీకు వందనాలు చెల్లిస్తూ వచ్చినాం ప్రభా. అయ్యా తండ్రి, నువ్వు చెప్తున్న మాటలు తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని, అవును ప్రభా, సంవత్సరం కోసం నీ యొక్క జన్మదినాన్ని గుర్తు చేసుకుంటూ తండ్రి ప్రభా నీ పాదాలు పట్టుకుంటున్నాం, కనికరించండి. అయ్యా పాపంలో శాపంలో రోగంలో నశించిపోతున్న తండ్రి అయ్యా నువ్వు మమ్మల్ని ఎతికి రక్షించడానికే నువ్వు మనిషి కుమారునిగా దిగి వచ్చావు ప్రభా. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తూ వచ్చినాం తండ్రి. ఏసయ్యా నీ పాదాలు పట్టుకొచ్చినాం తండ్రి. రాత్రి సమయంలో ప్రభా నువ్వు మమ్మల్ని దర్శించండి, ఆదరించండి ప్రభా. నీ స్వరమును మాకు వినిపించండి తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నువ్వు అనేక గుడ్డి వారిని, కుంటి వారిని, మూగవారిని, అనేకులను తండ్రి అయ్యా ఈ భూమి మీద ఉన్నప్పుడు ప్రభా నాయన నీకు స్తోత్రములు తండ్రి. నువ్వు గొప్ప కార్యములు చేసిన దేవుడవు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నువ్వు కనికరించండి అయ్యా. ఈ రోజు ప్రభా మమ్మల్ని దర్శించండి, ఆదరించండి అయ్యా. మా కోసం తండ్రి నాయన నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నువ్వు మంచింటిలో తండ్రి మరి నాయన హాస్పిటల్ జన్మించలేదు కానీ ప్రభా మరి తండ్రి మా కోసం పశువుల పాకలను జన్మించావు తండ్రి. దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ వచ్చినాం తండ్రి. అయ్యా నువ్వు కనికరించండి ప్రభా, నువ్వు సహాయం చేయండి. నీ యొక్క మాటలు వినటానికి తండ్రి, నీ యొక్క వాక్యాన్ని వినటానికి తండ్రి, వాక్యమైన ప్రభువా నీకు స్తోత్రములు తండ్రి. ఆది అందు.